వచ్చిన పదహారో తారీఖు నుంచి ఇప్పటిదాకా అంటే దాదాపు లాస్ట్ టెన్ టు లెవెన్ డేస్లో ఎన్టీఆర్ డిస్టిక్లో క్యాష్ వన్ పాయింట్ ఫోర్ క్రోర్స్ అదేవిధంగా టూ పాయింట్ సిక్స్ సిక్స్ కేజీ గోల్డ్ సెవెన్ కేజీ సిల్వర్ తర్వాత పెద్ద మొత్తంలో డిపిఎల్ ఎన్డిపిఎల్ యాడ్ లిక్కర్ కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది టోటల్ వాల్యూ ఆఫ్ సీజర్స్ ఇస్ త్రీ పాయింట్ ఫైవ్ క్రోర్స్ సో మొత్తం ఇంట్రెస్టే చెక్ పోస్ట్ నైన్ ఉన్నాయి ఇన్ ద డిస్ట్రిక్ట్ సిక్స్ రన్ అవుతున్నాయి టోటల్ ఫిఫ్టీన్ చెక్పోస్ట్ రన్ అవుతున్నాయి ఇంతే కాకుండా ప్రతి అసెంబ్లీ కాన్స్టిట్యువెన్సీకి మూడే చొప్పున ఎస్ఎస్టీ అండ్ ఎఫ్ఎస్టీ ఉన్నాయి అలానే ఎంసీసీ టీమ్స్ కూడా ఉన్నాయి అంటే ఎట్ ఎనీ గివెన్ పాయింట్ ఆఫ్ టైం ఒక థర్టీ టు ఫార్టీ టీమ్స్ ఈ ఎలక్షన్ తాలూకా ఎన్ఫోర్స్మెంట్ యాక్టివిటీలో బిజీగా ఉన్నారు ఇప్పటిదాకైతే సీరియస్ ప్రకారంగా అయితే బాగానే వచ్చింది సీరియస్ కూడా ఏంటంటే ఫస్ట్ ఫిఫ్టీ థౌసండ్ కంటే ఎక్కువ క్యాష్ పట్టుకెళ్ళకూడదు ఎవరు ఒకవేళ గోల్డ్ అండ్ సిల్వర్ ఐటమ్స్ పట్టుకెళ్ళినా కూడా దానికి బైబిల్ తర్వాత డెస్టినేషన్ డెలివరీ చలాను తర్వాత ఇన్వాయిస్ ఇలాంటివన్నీ ఉండాలి ఏమి ఏమి లేకుండా తీసుకెళ్ళమంటే కష్టం ఏమైనా గూడ్స్ అండ్ ఐటమ్స్ పట్టుకెళ్ళినా కూడా మోర్ దెన్ టెన్ థౌసండ్ వాల్యూ గూడ్స్ అండ్ ఎలక్ట్రన్ ఎలక్షన్ రిలేటెడ్ గూడ్స్ పట్టుకెళ్ళినా కూడా దానికి కూడా వే బిల్స్ కానీ లేకపోతే ఇన్వాయిస్ ఉండాలి సో ఎవరేం ట్రా ట్రాన్సాక్షన్ చేద్దామన్నా ట్రాన్స్పోర్ట్ చేద్దామన్నా దానికి పూర్తి స్థాయిలో దానికి ఆధారాలు ఉంటేనే వాళ్ళకి ఇదిగా ఉంటుంది ఒకవేళ అయినా కూడా తొందరగా ఆ అయినవి రిలీజ్ చేసే క్రమంలో ఒక సీజన్ రిలీజ్ కమిటీ అని కలెక్టర్ గారు పెట్టారు